అందరికీ నమస్కారం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా డబ్బులు 10 ఎకరాల లోపు అయితే మనకు ప్రభుత్వం నుంచి వెళ్ళి మనకి యొక్క డబ్బులు అనేవి అయితే విడుదల కానున్నాయన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఎలాంటి తప్పిదాల గురించి కాదు, అలాగే రైతులకు సంబంధించి కూడా ఎలాంటి ఫేక్ న్యూస్ కూడా కాదన్నమాట. మీకు ప్రూఫ్స్తో వచ్చేసి మనకు ఈ అక్షరాల 8,900 రూపాయల కోట్లకు సంబంధించి కూడా 10 ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులకి ఈ జూన్ 3 వారంలోనైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అలాగే ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది. రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారు. ఒక పక్క రైతన్నలు కూడా చాలామంది అయితే ఈ యొక్క రైతు భరోసా కోసం అయితే ఉక్కిరి బిక్కిరి అయితే కావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి అయితే పడలేదు. సో ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు అన్నమాట. తెలంగాణ రైతులకు శుభవార్త. రైతు భరోసా పథకం కింద 10 ఎకరాల వరకు ఉన్న రైతులకు ఇప్పటికే చూసుకున్నట్టయితే పెట్టుబడి సాయం ఒక్కసారి మాత్రమే జమ చేయాలని అయితే ప్రభుత్వం అనుచేసినట్టు తెలుస్తుంది, నిర్ణయించినట్లయితే తెలుస్తుంది అనమాట. సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో రైతుల నెలకొన్న అసంతృప్తిని తొలగించేందుకు ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి ఖరీఫ్ అనివ్వచ్చు, రబీ సీజన్కి సంబంధించి కూడా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ యొక్క విషయం అనేది అందరికీ తెలుసు. ఇక చక్కగా విషయంలోకి వెళ్ళిపోదాం. 10 ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ ఒకేసారి ఈ సాయం అందించేందుకు ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టింది. గతంలో రైతు భరోసా నిధుల విడుదలలో జాప్యం అయితే 4 ఎకరాల లోపు రైతులకు మాత్రమే సాయం అందడం అయితే వల్ల అంటే అంశాలపై అయితే మనం చూసుకోవచ్చు. రైతుల నుంచి విమర్శలు వచ్చాయి. ఈసారి ఈ సమస్యలను అధిగమించి ప్రభుత్వం నిధులు జమ ప్రక్రియను వేగవంతంగా చేసి రాష్ట్ర ప్రభుత్వంగా చూసుకున్నట్టయితే 1.49 ఎకరాలకు 1.49 కోట్ల ఎకరాలకు సాగు భూమికి 8,900 కోట్లు నిధులను విడుదల చేయడానికి ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసినట్లయితే సమాచారం. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి రైతు సోదరులకి అయితే షేర్ చేయగలరు. కిందనైతే లైక్ బటన్ అయితే ఉంటుంది, ప్రతి ఒక్కరైతే లైక్ చేయగలరు అన్నమాట. మీకోసం వచ్చేసి రైతులకైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఇప్పటి వరకు ఖాతాలో జమ కాని వారి రైతులందరూ కూడా అసంతృప్తితో అయితే ఉండడం అయితే జరిగింది. సో మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేయకుండా పర్వాలేదు అన్నమాట. ఎందుకంటే రైతు భరోసా డబ్బులు అనేవి మీకు పడతాయా లేదా ఒకసారి అయితే తప్పకుండా వచ్చేసి మీ యొక్క అభిప్రాయం అనేది ఎంత శాతం వరకు డబ్బులు అనేవి పడతాయి, అలాగే ప్రభుత్వం పైగా మీకు చూసుకున్నట్టయితే ఒకవేళ డబ్బులు అనేవి అయితే పడతాయి అంటే ఇలా ఎస్ అని కామెంట్ చేయండి, పడక ఒకవేళ మీకు నమ్మకం లేనట్టయితే నో అని అయితే కామెంట్ చేయండి అన్నమాట. మనకి 8,900 రూపాయల కోట్లకు సంబంధించి ఈ వారంలోగానైతే మనం విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో మరి చూడాలి ఎంతవరకు ఈ యొక్క నిజం అనేది అయితే అవుతుందో, మరి ఖాతాలోకి డబ్బులు అనేవి పడుతున్నాయా లేదా చాలామంది రైతన్నలు అయితే చూస్తున్నారు అనమాట. ఒక పక్క చూసుకున్నట్టయితే మాకు సంబంధించి కూడా అంటే మేము కూడా వ్యవసాయం అయితే చేస్తడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మెసేజెస్ రూపంలో వచ్చేసి మీకైతే ఈ యొక్క స్క్రీన్ షాట్ అయినా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట స్క్రీన్ మీద వచ్చేసి. సో డబ్బులు అనేవి ఇంతవరకు చూసుకున్నట్టయితే మాకు కూడా డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్కి సంబంధించి తెలంగాణ రైతుల పోరాటం అన్నమాట డబ్బులు పడే వరకు.